హాయ్ హలో అందరికీ నమస్తే. ముందుగా Sri bala bheema news ఛానల్కి స్వాగతం సుస్వాగతం. కడప లోక్సభ అభ్యర్థిగా ఇవాళ పిసిసి అధ్యక్షురాలు వైఎస్ షర్మిలారెడ్డి నామినేషన్ దాఖలు చేశారు. నామినేషన్ వేసే ముందు ఇడుపులపాయలోని తన తండ్రి సమాధి వద్ద ప్రత్యేక ప్రార్థనలు చేశారు. నామినేషన్ పత్రాలను ఘాట్ వద్ద పెట్టి నివాళులు అర్పించారు. అనంతరం కడపలో కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో భారీ ర్యాలీ నిర్వహించారు. నాయకులు, కార్యకర్తలు వేలాదిగా తరలివచ్చి షర్మిలకు ఘన స్వాగతం పలికారు. జిల్లా కలెక్టర్ కార్యాలయంలో వైఎస్ సునీతారెడ్డి, బ్రదర్ అనిల్ కుమార్లతో కలిసి నామినేషన్ దాఖలు చేశారు. ఈ సందర్భంగా మీడియాతో షర్మిల మాట్లాడుతూ కడప లోక్సభ అభ్యర్థిగా నాన్న ఆశీర్వాదం తీసుకొని కార్యకర్తల అండదండలతో నామినేషన్ వేయడం జరిగిందన్నారు. కడప ప్రజలు విజ్ఞతతో కలిగిన వ్యక్తులని అర్థం చేసుకుని తీర్పు ఇస్తారని ఆశిస్తున్నట్లు పేర్కొన్నారు. ప్రజలపై నాకు సంపూర్ణ మద్దతు ఉందని, అది నిరూపించుకునే సమయం ఆసన్నమైందని అన్నారు. ప్రస్తుతం వారు మీడియాతో మాట్లాడుతున్నారు, చూద్దాం.
పైకి ఎత్తున్నా కనపడలేదు.
కడప లోక్సభ
స్లో కనపడలేనా?
కడప లోక్సభ ఎన్నికల కోసం ఈరోజు నామినేషన్ పేపర్లు నాన్న దగ్గర పెట్టి ఆశీస్సులు తీసుకోవడం జరిగింది. కడప ప్రజలు విజ్ఞత కలిగిన వారు, అన్నీ అర్థం చేసుకోగలిగిన వారు, అన్నీ అర్థమవుతున్న వాళ్ళు. కడప ప్రజలు మంచి తీర్పునిస్తారని రాజశేఖర రెడ్డి బిడ్డకు పూర్తి నమ్మకం ఉంది. ఎందుకంటే కడప ప్రజలు, పులివెందుల ప్రజలు, కడప జిల్లా ప్రజలు రాజశేఖర రెడ్డి గారిని, వివేకానంద రెడ్డి గారిని మరిచిపోలేదు అన్న సంపూర్ణ నమ్మకం ఉంది. అది నిరూపించుకోవాల్సిన సమయం వచ్చింది. కాబట్టి రాజశేఖర రెడ్డి బిడ్డ గొప్ప మెజారిటీతో గెలుస్తుందని, ప్రజలు ఆశీర్వదిస్తారని, ఈ యుద్ధం యెహోవాదని పూర్తిగా నమ్ముతూ I'm confident of a great victory. Thank you.